की जय। जय बोलो దండి మేరమ్మ యాడి की जय। जय बोलो बाल ब्रह्मचारी तपस्वी रामराव महाराज की जय। जय बोलो प्रेम सिंह महाराज की जय। చోగో చౌహాన్, బాలగత్ కుమార్, సత్తాయిస్ పాడ భుక్యా, బావన్ పాడ వర్త్యా, మార్ గోరేర్ జాతెన తమేన్ సేన సదా సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన తమేన్ రామ్ రామ్ కితో యో. జై సేవాలాల్. ఆజేర్ ఏ జాతెన జగాడే వాసు ఏ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిగడ్ బాగడ్ వేన్ పడియేరి జోకోణ జాతెన ఏక్ సంఘటిత करे वासु वो दाड़े पर तीन सौ सालेर हेट बापू सेवा भाया कु फेरी फरो को कु फेरी फरन छीन छाट वे पड़ी जे जातेन एक संघटित करन मार जातेन अंधारे पड़ी जो जातेन वजाळे मा लावगताने वो दाड़े पर कतरा गोसा पड़को आपण से सेवा भयार चरित्र मानो को तो मानो और माई बापू सेवालाल महाराज काई ते केवो को आपणे काई పరమైనటువంటి ఆలోచన కరన్ छानन पाणी को पीवणो गिर केवो को वो बापू केवो जो సేవాలాల్ సేనా కదోనే నామేతి నామకరణం కరన్ రామరావు మహారాజ్ బాపూర్ హాతేతి పరిచి లేన్ ఈ సేవాలాల్ సేనాన్ घालन దాదాపుగా దస్ సాలేకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దస్ సాలేతి సేవాలాల్ సేన సైనికులుగా, సేవాలాల్ సేన సేవకులుగా, సేవాలాల్ సేన సైనాధిపతులుగా, సేవాలాల్ సేన కుటుంబ సభ్యులుగా కత్తి సదా ఏ తీన్ పుటమా దీన్ పుటా ఖాతానే పేటైన పాటో భాంతానే ఆ జాతన జగాడే వాసు కామ్ करे జోకోణో आज टीम మొత్తం आज భద్రాద్రి కొత్తగూడెం జిల్లా आज టేకులపల్లి आज గన్నా నాయకు నా గన్నా నాయక్ గారు బందయ్య జోకోణో గుడిమా బాపు ప్రేమ్ సింగ్ మహారాజ్ ఆశీర్వాదం ఇది आज ప్రజా రంగోల్ యాత్ర చాలా అతి అద్భుతంగా ప్రారంభం కర్లేరు. కొంచెం నిజంగా అప్పుడు అదృష్టం కదా అని భావించవచ్చు మిత్రులారా. आज బ్యాట్ కూడా మహనీయులు పెద్దలు రాసాలు आपण జాతేనే కువంగల్ చలమేసుకో అప్పుడు చరిత్ర అప్పుడు మాలం కళ్యాణం. కానీ ఓ నాటితి ఓ దాడితి ఏ దాడిలకు సదా आपण జాతి ప్రగాని అప్పుడే ప్రగాని కుట్రలు కుతంత్రాలు జరగరిచారు. कुणसो एक మన్యం వీరులు అతని బందుకేర్ గోలీ మారగలతో ఓన బుక్ వాళ్ళకి మిలితే కానీ మార్ బాపు మార్ సేవాలాల్ మహారాజ్ ఓ దాడి पर కాయ ఫేరి ఫరకో ఆ తెలంగాణ రాష్ట్రాన్ని గడగడ వణికించినటువంటి నిజాం పరిపాలనను సదా ఆ ముండో పురాతాన్ని బెసారో ఒక వ్యక్తి బాపురు చరిత్ర జగనకతో ఆ చరిత్ర చేనిక అంశము దేనిదాన్ని అప్పుడు మానం కలగడం. భూమి కోసం.
భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం ప్రాణత్యాగాలు కర్తానే ఆ జాటో థాను నాయక చరిత్ర సదా కనుమరుగేగి ఆ కుడిసి పాఠ్య పుస్తకాల చేనుజోగుణ సదా చరిత్ర आज आपण देखरेचा। కాబట్టి సరే, మొదటి ఓ అంశం హను కూడా ఓన ఊ రకంగా आपण न जावजो। సేవాలాల్ మహారాజర్ నామే పర సేవాలాల్ మహారాజర్ నామే పర एक సైన్యం కాడతానే సేనా కాడన్ ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్వాలేర్ జాతేనే అనేక ఉద్యమాలు కర్తాని, అనేక పోరాటాలు కరన్, అనేక ముట్టడీలు కరన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై జిల్లాల సేవాలాల్ సేన కమిటీలు కాల్తాని ఆ ప్రజా కమిటీలు आज आपण జాతీయ కమిటీ సగం విషయం సదా దయచేసి మిత్రులారా మానవ కళ్యాణం. ప్రతి పోరాటమే సేవాలాల్ సేన ముందు భాగమైన కామ్ కరచ. ప్రతి పోరాటం ఊతేకతో తండాలు గ్రామ పంచాయతీలు కావచ్చు, టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, పోడు భూముల సమస్యలు దాదాపుగా నాలుగు లక్షల ఎకరాలైన తమిళ సేజ్ మానవ చదువు అంశం. ఊస్ సాత్ సాత్ సేవాలాల్ మహారాజ్ దాడో ఫిబ్రవరి పదిహేను आज తెలంగాణ రాష్ట్రమే కుణస కుణస నాన్కి నాన్కి జాతర సదా आज ఏ క్యాలెండర్ మే మూడు వందల అరవై ఐదు రోజులు క్యాలెండర్ దేక పన్నెండు నెలలతో ఏను కుడిసి ప్రతి ఒక్క జాతర ఆజ్ ఉందరు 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 చరిత్ర కాలమేల ఉందరు సేన సెలవు దినం ప్రకటించమేల సార్. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై నుంచి అరవై లక్షల మంది జనాభా కలిగినటువంటి మా జాతైన మా గోరు జాతైన కనీసం ఏక ఆ యొక్క సెలవు చేయని కనుక కూడా బాధాతి సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ప్రకటించిన కానీ గత ప్రభుత్వం లడాయి మారే, ఏ ప్రభుత్వం సదా లడాయి మారేతో గత గత ప్రభుత్వము ఓ యొక్క సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా కర్లో బాపు కేతానే ఏ కాకుండా అభయహస్తం దీని ఆదాయ ప్రభుత్వం సదా ఓన్ రెట్టింపుగా అదే కరోడ్ రూపాయలు ఎక్కువ కాల్తాని ఆయన క్యాజువల్ లీవ్ కదా అని లీవ్ గాలేది. సరే, లీవ్ అప్పుడైనా క్యాజువల్ లీవ్ కో లేకపోతే ఆప్షనల్ లీవ్ కో కొని జాతినే జాతి గౌరవం కోసం, జాతి ఆత్మగౌరవం కోసం సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి పదిహేను నాడు ఏదైతే జనరల్ మనకు సెలవు కావాలో ఆ సెలవు కోసం సేవాలాల్ సేన ప్రతి గంట ప్రతి నిమిషం పరితపిస్తూనే ఉంది. దాన్ని సాధించే వరకు కూడా నిద్రపోదు అనే అంశాన్ని కూడా మీ ముందు తెలియపరుస్తున్నాను మిత్రులారా. మన ఆత్మగౌరవం అది. కాబట్టి ఏదేమైనా ఎన్ని మాట్లాడినా మన జాతి కోసం, మన జాతి సంస్కృతి సంప్రదాయాలను ముందుకు తీసుకుపోయి ఈ జాతి మనుగడను, ఈ జాతి మూలాన్ని తప్పకుండా వందకు వెయ్యి శాతం ముందు తీసుకుపోయే దాంట్లో ఉన్నటువంటి అందరూ సైనికులు కలిసికట్టుగా కుటుంబ సభ్యులుగా పనిచేస్తామనే విషయాన్ని కూడా అందరికీ తెలియపరుస్తూ ప్రజారథ జోడో యాత్ర ప్రజారథ జోడో యాత్ర కదా అది అంత ఆషామాషి విషయం కొని రాస్ ఆద్మీ దాదాపుగా నెల పదిహేను రోజులు రెండు నెలల నుంచి ఏ ప్రత్యేకమైనటువంటి దృష్టి కాల్తానే మీటింగ్లు కావాలని, సభలు కావాలని, సమావేశాలు కాల్తానే చాలా మంది పెద్దలను సేన పడతానే కూకాలతో కూకరా తమ దిటేయో కేవలం పార్టీ నాయకులు మాత్రమే పాదయాత్రలు కిదైతే. కానీ కుల సంఘాలుగా, కుల సంఘ నాయకులుగా ఆనాడు ప్రేమ్చంద్ నాయక్ గారి ఆధ్వర్యమే आज आपण ओ ओ टाइम सुद्धा పాదయాత్ర కిదే దాఖలాలు సార్. కాబట్టి సేవాలాల్ సేనగా आपण సే భరతాని ఈ జాతిని మునాగలే చేయవాసు, ఈ జాతి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేవాసు, ఈ జాతి మనుగడను రకాడేవాసు, ఈ జాతి మూలమే చదువుకున్న భాష కావచ్చు, వేషం కావచ్చు, రేపటి రోజున ముందు తరాలైన లేదేవాసు కావచ్చు, आपण से సంఘటిత ప్రభుత్వమైన సదా एक చెంప చెల్లు మనకు వినిపించే రకంగా అప్పుడు హక్కులు అప్పుడు హక్కులు వాసు లడాయి మారేవాసు ఆ ప్రజారక్షణ యాత్రనే మునాగలేతాని అది టేకులపల్లి సేవాలాల్ మహారాజు సేవా గణితి ఈ కార్యక్రమం నిలదీశాం. కాబట్టి ఏ కార్యక్రమంలో నాయకులు పెద్దలు, పూజ్యులు, అప్పుడు గౌరవనీయులు ఆ ప్రేమ్ సింగ్ మహారాజ్ కావచ్చు, రమేష్ మహారాజ్ కావచ్చు, అది మాతో పాటు చదువుకోవడం మా నేయులు, పెద్ద నాయకులు, జాతీయ అధ్యక్షులు సినిమా నాయక్ కావచ్చు, మా గురువు గారు ప్రేమ్చంద్ నాయక్ గారు కావచ్చు, నా రాష్ట్ర కమిటీ అందరం కట్టు కలిసిగా ముందుకు పోయి ఈ యొక్క పాదయాత్రను రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క ఆదరణ, మీ యొక్క ఆదేశంతో, మీ యొక్క ఆశీర్వాదంతో తప్పకుండా వందకు వెయ్యి శాతం పాదయాత్రను అది సక్సెస్ కర్నోగతాని తమసే తమ సపోర్ట్ మనసుదా ఏ టీమేనే, ఏ కమిటీనే, ఏ కుటుంబ సభ్యులైన సదా రేణుగతాని కోరుతూ ఈ యొక్క అవకాశం దిన తమ సేన సదా నామే నామైతే ధన్యవాదాలు కేరొచ్చు. జై సేవాలాల్.